గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, తెలంగాణలో నోటిఫికేషన్ ఎందుకు ఆలస్యం అవుతుంది సార్, సో ఇంకా జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయట్లేదు, సో దీనిపై స్పష్టమైన ఒక క్లారిటీ ఇవ్వండి సార్ అనేసి అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో వాస్తవానికి తెలంగాణలో notifications రావాల్సింది ఎప్పటికో, కానీ వచ్చినవి కూడా జాబ్ క్యాలెండర్ కూడా అమలు చేశారు. కానీ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి తీర్పు ఇచ్చిందో, దాని వలన సో ఎస్సీ వాళ్ళకు కూడా వాళ్ళ రిజర్వేషన్ అమలు చేయాలన్న ఉద్దేశంతో సో notifications జాబ్ క్యాలెండర్ అనేది సో మధ్యలో ఆగిపోయిందండి. తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అమలు తర్వాత ఈ notifications ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో సో దీనిని ఇవ్వాలనేసి ప్రభుత్వము భావిస్తున్నటువంటి సమాచారం. ఇంకో విషయం ఏంటిది సార్ అంటే, సో జాబ్ క్యాలెండర్పై మరి ఇంత ఫోకస్గా ఉన్నటువంటి ప్రభుత్వము మరి ఎప్పుడు ఇస్తుంది? మరి చాలామంది జూన్ 2న అనుకుంటున్నారు, మరి గత నోటిఫికేషన్సే ఇప్పటి వరకు భర్తీ కాలేదు కదా అంటున్నారు. notifications జూన్ 11 వరకు ఏదైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉన్నదో, గ్రూప్ 1 నోటిఫికేషన్ భర్తీ తర్వాత గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 భర్తీ చేయాలన్న ఉద్దేశంతో దానికోసం అనేసి వెయిట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా గ్రూప్ 1 భర్తీ అయినమ్మటే నెక్స్ట్ గ్రూప్ 2 గ్రూప్ 3 భర్తీ అయితే అప్పటికి 2022లో ఇచ్చినటువంటి పాత నోటిఫికేషన్ మొత్తం కూడా కంప్లీట్ అవుతాయి. దాని తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇస్తే సో అప్పుడు ఒక క్లియర్ కట్గా పాత నోటిఫికేషన్ అయితే కొత్త notifications ఉంటాయి కాబట్టి సో ముందైతే పాత నోటిఫికేషన్స్ను కంప్లీట్ చేసి నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలో ఉన్నటువంటి సమాచారం ఉన్నది. మరి ఎన్ని రకాల నోటిఫికేషన్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది సార్ అంటే, దాదాపుగా 13 రకాల notifications వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నటువంటి సమాచారం ఉన్నది my dear friends. So అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్పై పూర్తి క్లారిటీ, దీనిపై స్పష్టమైన క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే మనకు జూన్ 2న ఏదైతే telangana ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో సో అప్పుడు తెలిసే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఉన్నటువంటి సమాచారం ఉన్నది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో రాకముందు కూడా సో దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి యువతకు ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఆల్రెడీ హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో దీనిని పూర్తిగా త్వరగా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే చాలా పోస్టులు, అదేవిధంగా పాత నోటిఫికేషన్లు కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఏదైతే కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడైతే మొదలు పెడుతున్నారో దానికి సంబంధించినటువంటిగా ఖచ్చితంగా డేట్స్ ఇచ్చి, ఆ డేట్స్ టైం ఇచ్చేసి, ప్రిపరేషన్ టైం ఇచ్చేసి, తర్వాత ఎగ్జామ్స్, విధంగా రిజల్ట్ ఇచ్చే ఆలోచన ఉన్నటువంటి సమాచారం కూడా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధంగా డిలే చేయకుండా కంటిన్యూ చేసుకోండి. సో notifications అనేది ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ notifications ఇన్ని వేకెన్సీస్ ఇన్ని ఉన్నాయనేసి మనకు తెలుసుకున్న తర్వాత అది రేపని రావచ్చు, ఎల్లుండి రావచ్చు. కాబట్టి మనము ఎంతవరకు పూర్తిగా క్లియర్ కట్గా ఎంతవరకు మనం సబ్జెక్ట్పై నైపుణ్యం సాధించాము అనేది మనకు తెలవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి notifications వచ్చే నాటికి మీరు ప్రిపరేషన్ కంప్లీట్గా కంప్లీట్ చేసుకొని తర్వాత మీరు రివిజన్ టైం పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే జూన్ 2కు రావాలనేసి అందరూ ఆశిస్తున్నారు, నేను కూడా కోరుకుంటున్నాను. జూన్ 2 తర్వాత మా జూన్ 2కు ఏదైతే telangana ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో ఆ రోజు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం my dear friends. ఇది ఓవరాల్గా telangana notifications ఎందుకు ఆలస్యం అవుతుందో, జాబ్ క్యాలెండర్ విడుదలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.